Hi, hello, namaste, welcome to our channel M S Explorer. This is Maha. So ఈరోజు లైవ్ మార్నింగ్ పొద్దున్న లేవగానే mind block mind block mind block అనుకుంటా సాంగ్ వచ్చింది. సాంగ్కి అందరూ రచ్చరమ్మలు వేస్తున్నారు. మన బేబక్క కూడా డ్యాన్స్ మామూలుగా చేయలేదు, బేబక్క చేసింది. అభయ్ నవీన్ గారు అయితే ఇంకా డ్యాన్స్ చేస్తూ కింద పడ్ మైండ్ బ్లాక్ అనుకుంటే ఏదో స్టెప్ ఉంటుంది కదా, ఆ స్టెప్ స్టెప్ చేస్తుంటే కింద పడే పడబోతుండే అనమాట. సో కొంచెం మిస్లో పడలేదు. డ్యాన్స్ అయితే అందరు ఇరగదీస్తున్నారండి. విష్ణుప్రియ తగ్గట్లేదు, బేబక్క తగ్గట్లేదు, శేఖర్ బాషా తగ్గట్లేదు, ఎవరు తగ్గట్లేదు, అందరు మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. ఈరోజు రెండు సాంగ్లు వేసినారు అనమాట మార్నింగ్ లేవగానే. రెండు సాంగ్లతోని bigg boss తీసుకొచ్చిర్రు. మైండ్ బ్లాక్ అని సాంగ్ వేయడంలో వెనకాల ఏమన్నా అంటే ఏమన్నా గేమ్స్ దానికి రిలేటెడ్గా ఉంటాయేమో అనిపిస్తుంది నాకు. సో సాంగ్తోని మంచి ఎనర్జెటిక్గా అందరూ హౌస్లో నిద్రలేచి ఈ సాంగ్ వచ్చిన తర్వాత నాగమణికంఠది ఒక చిన్న క్లిప్ కూడా చూసిన, దీని గురించే. Mind block mind block mind block, నా నా మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది bigg boss అని చెప్తున్నాడు. అందుకే కావచ్చు అన్ని పాయింట్స్ ఇస్తున్నాడు అందరికీ. ఆయన అన్నికి మైండ్ బ్లాక్ అయిపోయిందంట, నాగమణికంఠ మైండ్ బ్లాక్ అనమాట. సాంగ్ అయిపోయిన తర్వాత మన శేఖర్ బాషాకి ఇంకా ఎవరికి ఆదిత్య ఓం గారికి బేబక్క కరాటీ ఎట్లా నేర్చుకోవాలి, మా డాడీ కరాటీ మాస్టర్ అనమాట, నేను కరాటీ నేర్పిస్తాను, వాళ్ళిద్దరికి కరాటీ నేర్పిస్తున్నారు. శేఖర్ బాషా శేఖర్ బాషాకి నేర్పిస్తుంది బేబక్క, కరాటీ నేర్పిస్తుంది. తర్వాత అందరూ దోశలు వేసుకున్నారు, బ్రష్ చేసుకున్నారు, ఎంత జరుగుతుంది. జరుగుతున్నప్పుడు డైనింగ్ ఏరియాలో ఎవరెవరు అంటే ప్రేరణ, అభయ్ నవీన, ఇంకా అబ్బాయి కొత్త అబ్బాయి ఎవరబ్బా పృథ్వీరాజ్, వీళ్ళు కూర్చొని ఫన్నీ ఫన్నీగా జోకులు వేసుకుంటూ బాగానే మాట్లాడుకుంటున్నారు. అప్పుడే యాక్టింగ్ గురించి దాని గురించి దీని గురించి వచ్చినప్పుడు మాట్లాడుతున్నప్పుడు పృథ్వీరాజ్ ప్రాణ ప్రేరణని ఏమన్నాడంటే, ప్రేరణ గారిని యాక్టింగ్కి పంపిస్తే ముసలావిడ క్యారెక్టర్ ఇస్తే ముసలావిడ క్యారెక్టర్కి ఆస్కర్ విన్ విన్ అవుతారు. డైరెక్టర్ ఇట్లా చూడగానే ఆమెకి డైరెక్ట్ క్యారెక్టర్లోకి సెట్ అయిపోతారు అనమాట. అంత టాలెంటెడ్ తను అన్న తన మీద కుళ్ళు జోకులు వేయడం జరుగుతుంది. ఆ అమ్మాయి ప్రేరణ నార్మల్గా నిల్చోవడం ఇలా నిల్చుంటుంది కదా, దానికోసమని వాళ్ళు కామెంట్ చేస్తున్నారు అనమాట. అమ్మాయి చూడ్డానికి ముసలామె ఇట్లా వంగి నిల్చొని మాట్లాడడము, నా నార్మల్గా కూడా చూడండి నామినేషన్స్లో దాంట్లో కూడా ఇట్లా ఉంటుంది అనమాట అమ్మాయి. సో దాన్ని ఫన్నీగా తీసుకొని ఒక ఫ్రెండ్సే అనమాట వాళ్ళు, ఫ్రెండ్స్ లాగానే ఫన్నీ. అమ్మాయి కూడా సీరియస్గా ఏం తీసుకోలేదు ఆ ఇష్యూని.
ఈ ఈ క్లిప్ని ఖచ్చితంగా ఈరోజు ఎపిసోడ్లో వేస్తారనుకుంటున్నా నేను, ఎందుకంటే ఫన్నీ కన్వర్జేషన్ జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్యలో, ఆడియన్స్ కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఫన్నీ కన్వర్జేషన్లో ఆస్కర్ పక్కా అని చెప్తున్నాడు. ముసలావిడ క్యారెక్టర్లో ప్రేరణ ఆస్కర్ పక్కా, ఇదే అనమాట వాళ్ళిద్దరు కన్వర్జేషను. అది అయిపోయిన తర్వాత నిఖిల్ అక్కడక్కడ నిఖిల్ ఇంకా సోనియా కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా సోనియా నాకు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. సోనియాకి వెళ్ళి నిఖిల్ సారీ చెప్తున్నాడు, ఎందుకు చెప్తున్నాడు కూడా తెలియట్లేదు. కానీ చూస్తే మాత్రం నిఖిల్ అంటే లాస్ట్ సీజన్లో స్టార్మా ఇట్లా స్పా స్పై అని ఎట్లా డివైడ్ అయిందో అలాంటి ట్యాగ్ వస్తుందేమోనని నిఖిల్ చాలా కష్టపడుతున్నాడు. ప్రేరణతో, యశ్వితో వీళ్ళందరితో కొంచెం దూరంగా ఉంటున్నాడు. అంటే నాకు అనిపిస్తుంది ఎపిసోడ్ మొత్తం లైవ్ చూస్తే మాత్రం, ఎందుకంటే నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి అందరితోని మంచిగా ఉండడానికి ట్రై చేస్తున్నాడు నిఖిల్, వీళ్ళతోనే అని పర్టికులర్గా కాకుండా. అట్లనే సోనియా ఇంకా మన నిఖిల్ ఆడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు, వీళ్ళేమో డైనింగ్ ఏరియాలో ఉన్నారు. పృథ్వీరాజ్ తన ప్రేరణకు చెప్తాడనమాట, ఒకసారి నిఖిల్ని పిలువు, రేషన్ మేనేజర్ ఎవరు, మాకు రేషన్ సరిగా లేదు అన్నట్టుగా దాని గురించి కూడా కామెడీ చేసుకుంటున్నారు. నిఖిల్ని పిలవాలంటే నేను పిలవాలా, నేనేమైనా స్లేవ్నా, నీ స్లేవ్నా నేనేమైనా అన్నట్టు కామెడీ చేసి మాట్లాడుతున్నాను. నేను నీ స్లేవ్ని కాదు, నువ్వే పిలుచుకో, నేను ఎందుకు పిలవాలి అన్నట్టుగా క్యూట్గా అనిపిస్తుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ప్రేరణ గారు. అంటే అంత ప్లాన్డ్, మెచ్యూర్డ్ స్ట్రాటజీస్, ఏదో ఎజెండాలు అలాంటితో అయితే మైండ్ సెట్ అనిపించట్లేదు ప్రేరణ. ఏదో చిల్ చిల్ అవుతున్నామా బిగ్ బాస్కి వచ్చి అన్నట్టుగా చిల్ అవుతుంది అనమాట. సో ఈ కన్వర్జేషన్స్ ఇప్పటివరకు అయితే ఇవి జరిగినాయి. తర్వాత ఈ నసలోనే ఇంకో నస ఏంటంటే వీళ్ళు కన్ ఫన్నీ కన్వర్జేషన్ చేసుకుంటున్నారు. విష్ణుప్రియ ఇంకా మణికంఠ అక్కడ కూర్చొని ఇంకా సారీ మణికంఠ సొల్లు స్టార్ట్ చేసినాడు విష్ణుప్రియతోని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే సొల్లు స్టార్ట్ చేసి. మీరు ఇంకా ఇందులో హైలైట్ విషయం ఏంటంటే అందరూ మణికంఠని నామినేట్ చేస్తున్నారని విష్ణుప్రియ పాపం జాలేసి, అంటే పాపం తను కష్టాల్లో ఉన్నాడు కదా, స్ట్రగుల్స్లో ఉన్నాడు కదా, నేను కూడా నామినేట్ చేస్తే బాగోదేమో అని ఈమె నామినేట్ చేయడం మానేసిందంట. అంటే ఒక్కరన్నా ఏమంటారు మణికంఠ స్ట్రాటజీ అయితే పనికొస్తుందనే చెప్పాలి. ఎందుకంటే విష్ణుప్రియ ఎమోషనల్ అయిపోయింది, ఆయన ఎమోషనల్ మాటలు చూసేసి నామినేట్ చేయడం మానేసింది. అంటే ఇట్లా చాలామంది సింపతికి కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఆయన ప్లాన్ అనేది ఎగ్జిక్యూట్ చేసినాడు, మంచిగా వర్కౌట్ అవుతుందని అనిపిస్తుంది. కానీ ఈమెను నామినేట్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. వెన్నుపోటు అంతే, ఇంకా తప్పదు, bigg boss అంటేనే అది కదా.
కాకపోతే విష్ణుప్రియకు కూడా గేమ్ ప్లాన్ లేదు అనిపిస్తుంది నాకు. ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తుంది, తింగడుతున్నట్టుంది కొంచెం. కాకపోతే కొంచెం ఆలోచించి మనతో ఉండే వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది చూసుకొని వెళ్తే బాగుంటుంది. విష్ణుప్రియ మాట్లాడిన దగ్గర తన పాయింట్ కరెక్ట్గా రేజ్ చేస్తుంది. విష్ణుప్రియ ప్రాపర్గా చెప్తుంది, అందులో అయితే ఎలాంటి డౌట్ లేదు. ముందు ముందు ఎపిసోడ్లో మరి వాయిస్ రేజ్ చేస్తుందా, మరి అరుస్తుందా? ఇవి నా అంటే నాగమణికంఠ ఏం చేస్తున్నాడంటే విష్ణుప్రియ దగ్గర నుంచి అన్ని విషయాలను రాబడుతున్నాడు అనమాట, లాగుతూ ఉన్నాడు సైలెంట్గా. ఆమెకు తెలియకుండానే ఆమె దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసుకుంటున్నాడు. ప్రేరణ విషయం అడిగినాడు, ప్రేరణ మీకు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అట్లా ఇట్లా అని, మళ్ళీ ఇవే తీసుకెళ్ళి నామినేషన్లో పెడుతున్నాడు అనమాట. సో విష్ణుప్రియ కొంచెం జాగ్రత్త, మణికంఠతో జాగ్రత్త. ఇప్పటివరకు అయితే ఇవ్వండి లైవ్ అప్డేట్స్. మళ్ళీ ఇంకా ఈ తర్వాత జరిగిన డిస్కషన్స్ మళ్ళీ డిస్కస్ చేయడానికి మీతో వస్తాను. Thank you.